Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలు. దయచేసి మీలో ప్రతి ఒక్కరూ మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేసే ఈ వీడియో శ్రీవారి భక్తులకి అంతగా రీచ్ అవుతుంది. అలాగే స్వామివారికి సేవ చేసుకునే అవకాశం మీకు వస్తుంది, మీ ద్వారా నాకు వస్తుంది. ఇక ఈ రోజు తిరుమల అప్డేట్స్లోకి వెళ్ళిపోదామా? మొట్టమొదటి అప్డేట్ ఏమిటి అంటే, కొండపైన జనవరి అలాగే ఫిబ్రవరి మార్చ్ నెలకి సంబంధించి దర్శనం టికెట్లు అనేవి ఆల్రెడీ టీటీడీ యాజమాన్యం వారు మూడు వందల రూపాయల దర్శన టికెట్లు విడుదల చేశారు. అయితే విడుదల చేయగానే అన్ని బుకింగ్స్ కూడా క్లోజ్ అయిపోయాయి. ప్రస్తుతం అయితే మీకు ఈ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అనే ఒక హోమం ద్వారా ఈ హోమం అనేది సప్తగౌ ప్రదక్షిణశాల అలిపిరి దగ్గర చేయడం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొని స్వామివారిని ఈ మూడు వందల రూపాయల దర్శన టికెట్ ద్వారా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లో మీరు రిజిస్టర్ అయ్యి తర్వాత ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ దగ్గర క్లిక్ here అని క్లిక్ చేసినట్లయితే మీకు పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో ఇక్కడ చూసారు కదా, సప్తగిరి గౌ ప్రదక్షిణశాల తిరుపతి, సేవ పేరు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం. ఈ హోమంలో మీరందరూ పాల్గొని ఈ హోమం తర్వాత స్వామివారిని మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇప్పటికీ కూడా చూసారా, జనవరి ఫిబ్రవరి మార్చ్ నెలలో అన్ని రోజుల్లో గ్రీన్లు ఉన్నాయండి. ఎక్సెప్ట్ జనవరి ఒకటి రెండు మూడు ఆరు పద్నాలుగో తారీఖు తప్ప ఇప్పటికీ కూడా రోజుకి నూట నలభై ఏడు టికెట్లు ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ టికెట్ అనేది పదహారు వందల రూపాయలు. కావున ఇప్పటిదాకా ఇవి అవ్వలేదు. ఈ రేట్లు అనేవి కాస్త ఎక్కువగానే ఉన్నాయండి. నార్మల్గా మనం ఇంత రేట్ ఎవరం పెట్టలేము. అయినా కానీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా ఈ విధానం ద్వారా ఇప్పటికీ కూడా మీరు జనవరి ఫిబ్రవరి మార్చ్ నెలకు సంబంధించి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ సేవ అయిన తర్వాత, అంటే ఏ రోజైతే మీరు ఈ సేవ బుక్ చేసుకుంటారో ఆ రోజు ఆ సేవ చేసుకున్న తర్వాత, ఆ సేవ చేసుకున్నాక మీకు ఆ టోకెన్ ఉంటుంది కదా, దాన్ని ఖచ్చితంగా తీసుకొని ఆ సేవ చేసుకున్న రోజు మధ్యాహ్నం మూడు గంటలకి కొండ పైన మూడు వందల రూపాయల దర్శనం క్యూ లైన్లో కనుక మీరు వెళ్ళినట్టయితే మిమ్మల్ని టీటీడీ యాజమాన్యం వారు దర్శనం చేయనిస్తారు. దయచేసి ఈ విధానం ద్వారా ఒకవేళ ఇంత రేటు మీరు పెట్టలేను అంటే దయచేసి కనీసం పెట్టేవాళ్ళు ఎవరైనా మీకు చెప్ అడుగుతారు కదా, మాకు దర్శన టికెట్ కావాలి, ఎంత డబ్బైనా మేము పెడతాము అని, అలాంటి వారికి కనీసం ఈ వీడియోని మీరు షేర్ చేస్తే వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే వారు బుక్ చేసుకునే అవకాశం మీరు చేసే ప్రతి షేర్ వల్ల కూడా కలుగుతుంది. సో మీకు ఇష్టం ఉంటే ఇంత రేటు పెట్టగలిగితే మీరు పెట్టండి, అంతేగాని నేను పెట్టమని అలా ఎక్కడ కూడా ఏమీ చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉంటే మీకు నచ్చితే బుక్ చేసుకోండి. అలాగే ఈరోజు రెండో అప్డేట్ ఏమిటి అంటే, చాలా మంది నిన్నటి రోజు స్వామివారిని ఎన్ని ఎంతమంది దర్శనం చేసుకున్నారో అని అడుగుతున్నారు కదండి, వారి కోసమే స్పెషల్గా చెప్తున్నాను. నిన్నటి రోజు స్వామివారిని యాభై ఎనిమిది వేల నాలుగు వందల పదిహేను మంది దర్శనం చేసుకున్నారు. అలాగే స్వామివారికి తలనీలాలు పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఏడు మంది ఇచ్చారు. అలాగే హుండీ కానుకలు నాలుగు పాయింట్ ఐదు ఐదు కోట్లండి. ఈ విషయం దయచేసి మీరంతా తెలుసుకోగలరు. అలాగే ఛానల్లో చాలా మంది నన్ను కమెంట్ సెక్షన్ ద్వారా కమెంట్లు అడుగుతూనే ఉంటారు. కొన్ని వందల మందికి నేనైతే కమెంట్లు సమాధానం చెప్తూనే ఉన్నాను. మీకు కూడా ఏమైనా డౌట్ ఉంటే దయచేసి నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి. నా వంతు ప్రయత్నంగా నేను ప్రతిరోజు కొన్ని వందల కమెంట్లు రిప్లై ఇస్తున్నాను. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూసారు కదా, ఇవన్నీ కూడా నేను కమెంట్ చెప్పిన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్కి నేను ఇంతమందికి సమాధానం చెప్పడం జరిగింది. సో కొన్ని ప్రశ్నలు మీకు ఏమైనా ఉపయోగపడితే నేను స్పెషల్ వీడియో ద్వారా మీ అందరికీ తీసి ముందుకు వస్తాను. అయితే నిన్న ఒక భక్తులు ఎస్ఎన్ మోటో వ్లాగ్స్ వారు అడిగారనమాట, ఈ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ద్వారా మీరు చెప్పింది ఫేక్ వీడియోనండి అన్నారు. దయచేసి తెలుసుకోండి, అది ఫేక్ వీడియో ఏమీ కాదండి. టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లోనే మనకి ఈ విషయం వారు వెల్లడించారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. ఎందుకు అంటే పదహారు వందల రూపాయలు నేను రికమెండ్ చేయను అని నిన్న నేను చెప్పాను కాబట్టి ఆయన ఇది ఏమిటో అనుకున్నారు. అంత డబ్బులు మీరు పెట్టగలిగితే మీరు చేసుకోవాలన్నది నా చిన్న విజ్ఞప్తి అనమాట. అంతే తప్ప ఇది ఫేక్ వీడియో ఏ మాత్రము కాదు. అఫీషియల్గా మీరు వెబ్సైట్లోకి వెళ్తే మీకు తెలుస్తుంది. అలాగే చాలామంది అలిపిరి నడక మార్గం యొక్క టైమింగ్స్ నన్ను ఎక్కువగా అడుగుతూ ఉంటారు. వాడి కోసం ఈ టైమింగ్స్ చెప్తున్నానండి. బస్ టైమింగ్స్ వచ్చేసి తిరుపతి నుంచి తిరుమలలో వెళ్ళాలి అనుకుంటే తెల్లవారుజామున మూడు గంటలకి ఫస్ట్ బస్సు ఉంటుంది. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అలాగే తిరుమల నుంచి తిరుపతి అంటే పైనుంచి కిందకి దిగాలి అనుకుంటే ఫస్ట్ బస్సు తెల్లవారుజామున మూడు గంటలకు ఉంటుంది. లాస్ట్ బస్సు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ఉంటుంది. అలాగే ఘాట్ రోడ్ టైమింగ్స్ వచ్చేసి తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మీకు ఫోర్ వీలర్స్ అలౌ చేస్తారండి. అలాగే టూ చక్రాలు అంటే రెండు చక్రాల బండి అయితే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మిమ్మల్ని పంపిస్తారు. అలాగే అలిపిరి నడక మార్గం టైమింగ్స్ వచ్చేసి అలిపిరి నడక మార్గం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయం పది గంటలు సారీ రాత్రి పది గంటల వరకు పంపిస్తారు. అలాగే శ్రీవారి నడక మార్గము తెల్లవారుజామున ఆరు గంటల నుంచి రాత్రి అంటే సాయంత్రం ఆరు గంటల వరకు మిమ్మల్ని పంపిస్తారు. అయితే ఈ రెండు నడక మార్గంలో కూడా పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలు కనుక ఉన్నట్లయితే వారందరికీ కూడా మధ్యాహ్నం రెండు గంటల వరకే తల్లిదండ్రులతో పంపించడం జరుగుతుంది. అలాగే శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్లు ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా డిసెంబర్ పదహారు నుంచి మీ అందరికీ కూడా రే ఎయిర్పోర్ట్లో ఇస్తున్నారు కదండి. ఎయిర్పోర్ట్లో కాకుండా Srivani tickets will be issued at the Gokulam rest house in Tirumala కొండపైన ఇస్తున్నారండి. దయచేసి ఈ గెస్ట్ హౌస్లో మీరు పొందగలరు. నేను మరలా చెప్తున్నాను, గోకులం రెస్ట్ హౌస్ ఇన్ తిరుమలలో ఇస్తున్నారు. అలాగే మరొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటి అంటే, నేను గత రెండు మూడు రోజుల నుంచి వరుసగా చెప్తూనే ఉన్నానండి, ఎవరైనా కానీ జనవరి ఒకటి వరకు కూడా దర్శనం టికెట్ లేకపోతే కొండపైకి రావద్దు. ఆల్రెడీ జనవరి ఒకటి వరకు కూడా దర్శనం టికెట్లు పూర్తి స్థాయిలో బుకింగ్స్ క్లోజ్ అయిపోయాయి. ఇక్కడ తిరుపతిలోని కౌంటర్లలో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే జనవరి రెండో తారీఖు నుంచి మీలో ఎవరైనా కానీ తెల్లవారుజామున మూడు గంటలకి కనుక తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం కనుక వచ్చినట్లయితే మీ అందరికీ కూడా సర్వదర్శనం టోకెన్లు అనేవి ఇస్తారు. ఒకవేళ సర్వదర్శనం టోకెన్లు మీకు పొందలేదే అనుకోండి, జనవరి సెకండ్ నుంచి మీకు కొండపైన ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. అంతేగాని జనవరి ఒకటి వరకు ఎటువంటి దర్శనం అనేది టికెట్ లేకపోతే పొందలేరు. ఎందుకు అంటే కొండపైన వైకుంఠ ఏకాదశి యొక్క పండగ నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ పండగకి టికెట్లు ఉంటేనే మీరు వెళ్ళగలరు. అదే జనవరి రెండు నుంచి అన్ని రకాల సర్వదర్శనం టోకెన్లు విడుదల చేస్తారు. నడక మార్గంలో దివ్య దర్శనం టోకెన్లు విడుదల చేస్తారు. అలాగే మీకు కొండపైన ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇప్పటికీ కూడా మరొక ఇంపార్టెంట్ అప్డేట్ మీ అందరికీ నేను చెప్పాలి. అది ఏమిటి అంటే మార్చ్ నెలలో ఐదు వందల రూపాయల దర్శన టికెట్ ఉంది. కావున మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఐదు వందల రూపాయల దర్శన టికెట్ మీరు పొందగలరు. దానికోసం మీరు టీటీడీ దేవస్థానం వెబ్సైట్ ఓపెన్ చేసి లేటెస్ట్ అప్డేట్ దగ్గర ఇక్కడ the online seva virtual participation and connected darshan quota అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ బాక్స్లో క్లిక్ కొట్టండి. తర్వాత ఇక్కడ కంటిన్యూ అని క్లిక్ చేయండి. చేసినప్పుడు మీరు ఇక్కడ చూసారు కదా, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇన్ని తారీఖుల్లో కూడా మీకు ఇంకా కూడా ఐదు వందల రూపాయల సేవ బుక్ చేసుకునే అవకాశం ఉంది. ఈ ఐదు వందల రూపాయల దర్శన టికెట్ మీకు కావాలి అనుకుంటే ముందుగా మీరు సేవ బుక్ చేసుకోవాలి. ఆ తర్వాతే మీరు దర్శనం బుక్ చేసుకోగలరు. సపోజ్ నాకు మార్చ్ ఇరవై ఒకటో తారీఖున దర్శనం కావాలి, నేనేం చేస్తాను, మార్చ్ ఇరవై ఒకటి లోపల ఏ తారీఖులో అయినా కూడా ముందు నేను సేవ బుక్ చేసుకుంటాను. దానికోసం నేను సపోజ్ ఇక్కడ ఫిబ్రవరి సిక్స్త్న ఒక సేవ బుక్ చేసుకుంటా. ఇక్కడ కళ్యాణం ఖాళీగా ఉంది. ఈ కళ్యాణం దగ్గర మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ please click here to check the darshan availability అనే ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు క్లిక్ here అని ముందు చెక్ చేసుకోవాలి మనం దర్శనం ఏ ఏ రోజుల్లో ఖాళీగా ఉందని. దర్శనం అనేది మీకు ఫిబ్రవరిలో ఖాళీగా లేదు, జనవరిలో లేదు. కేవలం మార్చ్ ఐదు, ఆరు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులో ఖాళీగా ఉంది. సపోజ్ నేను మార్చ్ ఐదో తారీఖున దర్శనం చేసుకోవాలి అనుకుంటే చూసారా, రాత్రి ఇరవై ఒక గంటలు అంటే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో చూపిస్తుంది, ఇరవై రెండు టికెట్లు ఉంది. అలాగే రాత్రి పది గంటలకి నూట డెబ్బై నాలుగు టికెట్లు ఖాళీగా ఉన్నాయి. సపోజ్ మార్చ్ ఆరో తారీఖున చూసినట్లయితే రాత్రి తొమ్మిది గంటలకి మీకు నూట పదహారు టికెట్లు, అలాగే రాత్రి పది గంటలకి నూట అరవై టికెట్లు ఖాళీగా ఉన్నాయి. సపోజ్ నేను మార్చ్ పంతొమ్మిదో తారీఖు చూసానే అనుకోండి, తొంభై నాలుగు టికెట్లు, నూట డెబ్బై నాలుగు టికెట్లు, నూట డెబ్బై రెండు టికెట్లు ఖాళీగా ఉన్నాయి. సపోజ్ మార్చ్ పదకొండో తారీఖు పన్నెండో తారీఖు నేను చూసినట్లయితే పన్నెండు అయితే డెబ్బై ఆరు టికెట్లు, నూట డెబ్బై టికెట్లు, నూట అరవై టికెట్లు. ఈ విధంగా చూస్తే నేను సేవ సెలెక్ట్ చేసుకున్న డేట్ తర్వాత దర్శనం బుక్ చేసుకోగలరు. ఇలా చూస్తే రోజుకి కనీసం ఒక ఐదు వందల దర్శనం టికెట్లు అయితే ఇప్పటికి కూడా ఖాళీగా ఉన్నాయి. ఈ విధానం ద్వారా మీరు శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం దా కన్నా కూడా మార్చ్ నెలలో ఈ విధంగా బుక్ చేసుకోవడం చాలా బెటర్. ఎందుకంటే ఇది ఐదు వందల రూపాయలు, అది పదహారు వందల రూపాయలు. సో దయచేసి ఈ విధానం ద్వారా మీరందరూ యూటిలైజ్ చేసుకొని చక్కగా మార్చ్ నెలలో టికెట్లు పొందలేని వారు ఈ విధానం ద్వారా బుక్ చేసుకోండి. అలాగే రూములు ఒకసారి నేను మీకు చూపిస్తానండి. ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ దగ్గర ప్లీజ్ క్లిక్ here అని క్లిక్ చేసినట్లయితే మీకు రూములకి ఇక్కడ లొకేషన్లో తిరుమల కనుక సెలెక్ట్ చేస్తే ప్రస్తుతానికి జనవరి లెవెన్త్న ఒకటి రూము పదిహేను వందల పద్దెనిమిది రూపాయలది ఖాళీగా ఉంది. అలాగే తిరుపతిలో అయితే ఎటువంటి రూములు ఖాళీగా లేవు, అన్నీ రెడ్లో ఉన్నాయి. అలాగే తలకోన చూసుకున్నట్టయితే కూడా అన్ని రెడ్లోనే ఉన్నాయండి. దయచేసి తిరుమలలో రాబోయే జనవరి పదకొండో తారీఖున ఎవరికైనా రూమ్ కావాలి అనుకుంటే ఈ విధానం ద్వారా ఇప్పటికి ఒక రూమ్ ఖాళీగా ఉంది. ఇక్కడ ఇలా సెలెక్ట్ చేసుకొని చెక్ ఇన్ టైం సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోగలరు. ఇన్ని మంచి అవకాశాలు ఉన్నాయండి మార్చ్ నెలకైతే. జనవరి ఫిబ్రవరికి అయితే దయచేసి మీరంతా కూడా ఇప్పటికి కూడా మీకున్న ఒకే ఒక ఆప్షను నా నా నాకు తెలిసి ఇది ఒక్కటేనండి. సో దయచేసి ఈ విధానం ద్వారా మీరు బుక్ చేసుకుంటారని ఆశిస్తూ, అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ సెక్షన్లో నన్ను కమెంట్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ మీ కమెంట్స్కి సమాధానం చెప్తాను. సో ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తానని ఆశిస్తూ, దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళు. Thank you so much for watching this video. Thank you one and all.